సృష్టి పేరులో పవిత్రమైన అర్థాన్ని పెట్టుకున్న అన్ని అడ్డదారులే. అమ్మతనం ఆశను అలుసుగా చేసుకుని సాగించిన అక్రమాలు అన్నీ ఇన్ని కావు. కేసులు నమోదవుతూ ఉన్నా జైలుకెళ్లినా షరామామూలే. విశాఖలో అనధికారికంగా 2 ఏళ్లుగా ఫర్టిలిటీ సెంటర్ నడుస్తోన్నా పట్టించుకోలేదు అధికార యంత్రాంగం. అధికారులను మేనేజ్ చేశారా లేక అధికార యంత్రాంగం సమన్వయ లోపమే డాక్టర్ నమ్రతకు కలిసి వచ్చిందా? ఇంతకీ అసలు లోపం ఎక్కడుంది?
అమ్మతనంతో పరాచకం, సృష్టి సాక్షిగా అరాచకం. ఎంత చెప్పుకున్నా తక్కువే. కడుపు పండాలని పెళ్లైన ప్రతి మహిళ కోరుకుంటుంది. కానీ శారీరక లోపాలు, ఆరోగ్య కారణాలతో సంతానలేమి కొందరికి శాపంగా మారుతోంది. అలాంటి వారి ఆవేదనను అపహాస్యం చేస్తున్నాయి కొన్ని ఫర్టిలిటీ సెంటర్లు. ఐవీఎఫ్ సెంటర్ల నైతికతని బోనులో నిలబెట్టింది సృష్టి ఫెర్టిలిటీ నిర్వాకం. రాజస్థాన్ దంపతులకు అనుమానమొచ్చి డిఎన్ఏ దాకా వెళ్లారు కాబట్టి నిజం బయటపడింది. విశాఖలో దశాబ్దానికి పైగా సాగుతున్నాయి సృష్టి సెంటర్ అక్రమాల్లో బయటపడని ఇలాంటి బాధితులందరూ. విశాఖ, విజయవాడ, హైదరాబాద్, రాజమండ్రి మాత్రమే కాదు, ఒడిశా, వెస్ట్ బెంగాల్లో కూడా సృష్టి సెంటర్లు పెట్టేశారు. పేర్లు కాస్త అటు ఇటుగా ఉన్నా టార్గెట్ మాత్రం ఒక్కటే. సంతాన భాగ్యం కల్పిస్తామని నమ్మించి పిల్లల్లేని దంపతుల భావోద్వేగాలతో ఆడుకుంటూ వచ్చింది సృష్టి ఫెర్టిలిటీ. టెస్టులతో పనిలేదు, స్పెషల్ కేర్ అవసరం లేదు, దిక్కులేని వారికి పిల్లల్ని సంతల్లో సరుకుల్లా కొనేస్తున్నారు. మీ బిడ్డేనంటూ నమ్మించి చేతుల్లో పెడుతున్నారు. పేదలు, అవాంఛిత గర్భం దాల్చిన మహిళలకు ఉచితంగా పురుడు పోస్తామని ట్రాక్ చేస్తున్నారు.
నర్మదా మేడం ఆవిడే మాట్లాడి ఆవిడే చక్కగా మాటలో పడేస్తుంది. ఆవిడ చక్కగా పడేసి ఇగోండి ఈవిడే, ఇగోండి ఇవన్నీ చూపించేస్తుంది. మీ అందరి చేతుల్లో మీ బిడ్డని ఇచ్చే పంపిస్తున్నాము. వాళ్ళు ఎవరో పుట్టిన బిడ్డను కూడా చూపించేస్తున్నారు. అలాగే రెండో ట్రీట్మెంట్ కోసం మేము వెళ్తే.
సినిమాలాగే అక్కడ జరిగిన సిచ్యువేషన్ కూడా ఇప్పుడు కళ్ళు జ్ఞాపకం నాకు అలాగని ఏం జరుగుతుంది ఏంటని చెప్పేసి. ఆ తర్వాత తెలిసింది ఒక కొన్ని రోజుల పోయిన తర్వాత ఇలా సృష్టి నుంచి ఇలా ఫేక్ న్యూస్ వచ్చింది. అప్పుడు వైజాగ్లో న్యూస్ వచ్చిన తర్వాత మేము ఏమనుకున్నాం అంటే ఆవిడని అరెస్ట్ చేశారు అనుకున్నాం. ఆవిడ అసలు జైల్లో ఉన్నది అనుకున్నాం మేము. కానీ ఇలాగ అవుతుందని చెప్పి ఆ రోజుల్లోనే మా మిస్సెస్ చెప్పారు, అందరి నెంబర్లు తీసుకొని ఒకసారి మాట్లాడదాం అందరితో అన్నారు, ఫోన్ నెంబర్స్.
సృష్టి సెంటర్లలో అక్రమాలు బయటపడటంతో పర్యవేక్షించాల్సిన ప్రభుత్వ విభాగాలపై అనుమానాలు రేకెత్తుతున్నాయి. డాక్టర్ నమ్రత వ్యవస్థలను కూడా మేనేజ్ చేసి ఉండొచ్చన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. 2016లో సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ లైసెన్స్ రద్దుతో 2018లో universal Srushti fertility and research centre పేరుతో కొత్త లైసెన్స్ తెచ్చుకున్నారు. తర్వాత 2020లో చైల్డ్ ట్రాఫికింగ్ కేసు నమోదైంది. ఆసుపత్రి సీజ్ అయిన కొన్నాళ్లకే మళ్లీ సెంటర్ తెరిచారు డాక్టర్ నమ్రత. జైలుకెళ్లి రాగానే మళ్లీ షట్టర్లు ఓపెన్ అయ్యాయి.
లైసెన్స్ అయితే 2023 వరకు కంటిన్యూ అయ్యింది. ఎందుకంటే నేను 2022 డిసెంబర్లో రావడం జరిగింది. ఇది నా దృష్టికి అయితే రాలేదు, ఈ 2020లో ఇది జరిగిందన్న విషయము.
ఈ మధ్య ఈ మొన్న శనివారం నుంచి ఈ విషయంలో తెలిసింది నాకు. అదైతే నాకు తెలియకుండానే అది మరి కంటిన్యూ అయ్యింది. కంటిన్యూ చేయకూడదు, కానీ అప్పట్లో ఉన్న మరి ఎలాగ కంటిన్యూ చేశారో తెలియదు. మరి ఇప్పుడైతే 23తోనైతే మాత్రం అది ల్యాప్స్ అయిపోయింది.
2018లో తీసుకున్న లైసెన్స్ గడువు 2023 జూన్ 7తో ముగిసినా రెన్యువల్ చేయించుకోకుండానే దందా కొనసాగించింది సృష్టి హాస్పిటల్. 2018లో ఆసుపత్రి లైసెన్స్ రద్దవడంతో విజయవాడ బెంజ్ సర్కిల్లో కొత్త సెంటర్ తెరుచుకుంది. డాక్టర్ నమ్రత సృష్టి అని తాటికాయంత అక్షరాలతో రాయించారు. విశాఖలో 2 ఏళ్లుగా అనధికారికంగా సృష్టి సెంటర్ నడుస్తున్నా మాకు తెలీదే అన్నట్లు అమాయకంగా మొహం పెడుతోంది అధికార యంత్రాంగం.
ఆ అడ్రస్ను మనం క్యాచ్ చేస్తాము. ఇప్పుడు కొన్ని సెంటర్స్ మేము ర్యాండమ్గా వెళ్తున్నప్పుడు ఉన్నదా లేదా, వాళ్ళ PCPNDT ఎలాగుంది, వాళ్ళ సర్టిఫికెట్స్ వెరిఫై చేస్తున్నప్పుడు ఏవి కూడా నాకు దొరకలేదు. ఈ సెంటర్ అడ్రస్ మారిపోవడం వల్ల మనం అక్కడికి వెళ్ళలేకపోయాము, అది మనం మిస్ అయ్యాం.
సృష్టి కేసులో దర్యాప్తు స్పీడ్ అందుకుంది. చంచల్గూడ జైలు నుంచి కళ్యాణి, సంతోషిని కస్టడీకి తీసుకున్నారు గోపాలపురం పోలీసులు. పోలీస్ కస్టడీకి ముందు డాక్టర్ నమ్రత చేసిన కామెంట్స్ కాకరేపుతున్నాయి.
నేను అసలు ఏం చేయలేదు. కాకపోతే వీళ్ళు ఏంటంటే పోలీసులే నా మీద కోవిడ్ టైంలో కూడా ఆర్కే మీనా సీతారామాంజనేయులు కలిసి ఇలాగే ఇబ్బంది పెట్టారు. వాళ్ళ భార్యాభర్తల గొడవల్లో ఇది అడాప్షన్ కేసు కాకుండా సరగసి అని పెట్టి ఇబ్బంది పెడుతున్నారు నన్ను. అది లేదు, నేనేం చేయలేదు, చేయలేదు. No no.
IPS Sitaramanjaneyulu, RK మీనాతో పాటు మాజీ సీఎస్ అజేయ కల్లం తనని ఇరికించారంటున్నారు డాక్టర్ నమ్రత. తన తప్పేమీ లేదని బుకాయిస్తున్నారు. కర్త, కర్మ, క్రియ అంతా తానేనా? ఆమె వెనక ఇంకెవరన్నా ఉన్నారా? అమ్మతనంతో వాడుకుంటున్న నమ్రత లాంటి డాక్టర్ల అక్రమాలకు అడ్డుకట్టపడేదెప్పుడు?